రండమ్మా.
విజయలక్ష్మి గారు ఎలాగా?
గురించి అనుకున్నాం, వస్తారు రండి. వెళ్ళండి. విజయ్ కుమార్, విజయ్ కుమార్ గారు.
కొంతమంది ఇక్కడ కూడా ఉన్నాను.
బాగా జరిగిందా?
చాలా బాగా.
నన్ను వెళ్ళేటికి తగ్గిందా జనం అందరూ?
ఆ రోజు ఆ రోజు ఈ రోజు కూడా ఉందండి.
ఉమ్.
ఈయన మాకు ఈయన ఐపీఎస్ గారు మాత్రం
డీజీపీ గారా? బాగా ఉపయోగపడ్డాడు.
కొంచెం కూడా కాదు, బాగా ఎక్కువ.
నేను నేను ఒకరు ఫోన్ చేయను, మంచి బాగా చేసి పెట్టారు ఆయన.
ఎమ్మెల్యే గారు కనిపించలేదు
నా ఫోన్
అండ్ ఒకసారి ఆ పక్క వచ్చేస్తాను సార్. ఒకసారి ఎమ్మెల్యే గారు కనిపించలేదు.
వెళ్ళు. ఇప్పుడు
అందుకని అలాగే వెళ్తాను.
లైటింగ్లో బాగుందా? లైటింగ్ బాగుందా?
ఒక వేరే వచ్చానండి, ఒక అరగంట చేస్తాను కనుక్కొని.
సార్, ఎంపీటీ రండి పైకి.
ఒకసారి చేస్తానండి, చేస్తాను చేయండి.
ఆ, ఊరికే ఏం లేదు.
సీన్ గారు అక్కడ ఆగండి, ఆ, అటు ఇటు ఆగండి.
ఇప్పుడు వాళ్ళకుండి వాళ్ళకు ఉంటుంది ఉన్న దాంట్లో మీటింగ్ వచ్చినప్పుడు ఇక్కడ రావాలి, అక్కడ పరిగెత్తాలా? అది ఏం లేదు. ఏదో మీరు ఇక్కడ ఏదైనా సమస్య లేదని చెప్తే అక్కడికి వెళ్ళి నేను ఏదైనా అడగడానికి ఉంటుంది. లేకపోతే నేను వెళ్ళి ఏం చేస్తాను? మాట్లాడుతుంది ఏమో తెలిసి, లేకపోతే మాకైనా ఒక మాట చెప్పుకుంటే అయిపోతుంది కదా. దాంట్లో ఇబ్బంది ఇబ్బంది ఏముంది దిక్కులు మాకును.
ఇది కాదు, సభ్యులు తీర్మానం ప్రజాభిప్రాయం.
అది కాదమ్మా ఎంపీడీఓ గారు, ఇప్పుడు మీరే కదా. ఇప్పుడు ఆగండి ఒకసారి ఆగండి. బుద్ధుడి విగ్రహం పెట్టారు, ఎంపీటీసీకి ఎవరికైనా తెలుసా? తెలి తెలియజేయాలి అక్కర్లేదా?
ఏమండి, మేము అప్పటికప్పుడు అనుకొని మా సొంత డబ్బులతో మా సొంత డబ్బులతో పెట్టినాం ఈ మండల పరిషత్.
అప్పటికప్పుడు మీరు అనుకున్నారు. గత సమావేశంలో తీర్మానం అయ్యిందా బుద్ధుడి మీటింగ్ పెడుతున్నారని?
అవును,
లేకపోతే ఎజెండా మీరు పెట్టారా? ఏం పెట్టలేదు, మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తారా? మీరు ఎంపీటీసీలతో పని లేదా?
కాదు, ఎంపీడీసీతో చెప్పట్లేదు.
ఎంపీటీసీలతో పని లేదా? అంటే ఇవాళ మీటింగు మీరు ఏం చెప్పారంటే రేపు పొద్దున్న ఏమండి, నేను మిమ్మల్ని అడుగుతలేదు, ఎంపీడీఓ గారిని అడుగుతున్నాను.
ఎంపీడీసీతో మేము సొంతంగా పెట్టిన మండల పరిషత్ గ్రాంట్ కాదు.
నేను నేను ఎంపీడీఓ గారిని అడుగుతాను. ఎంపీడీఓ గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ సమావేశానికి వస్తున్నారు, మాకు రోజు ముందు తెలియపరచాలి. ఏదో రెండు గ్రామాలు చెప్పేసి ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఇది వచ్చిందంటే కర్మ గ్రామానికి మేము ఏం సమాధానం చెప్పాలి?
ఇక్కడ ఉన్న ఎంపీడీసీ అందరికీ చెప్పారా లేదా?
అయినా బుద్ధుడి విగ్రహం పెట్టారు, ఎంపీటీసీతో సంబంధం ఉందా లేదా? అయినా సోడ మీటింగ్ చేసుకోవాలమ్మా, సోడ మీటింగ్ చేసుకుని సోడ మీటింగ్ చేసుకుని చెప్పాలి అందరికీ.
ఆగండి, ఎంపీడీసీ లేదా? మీరే చేశారా?
ఎంపీటీసీ ఆయన మీరు చెప్తున్న సమాధానం ఎంపీడీఓ గారిని అడుగుతాను నేను. నేను ఎంపీడీఓ గారిని అడుగుతాను నేను, మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మీకెందుకు ఆవేశం, మీకెందుకు అన్నాను.
ఇక్కడ నుంచి ఏమి జరగనివ్వకుండా చూస్తా.
ఏమంటే ఎంపీడీఓ గారు, మీరు ఎవరికి ఇప్పుడు వచ్చారు కానీ గత రెండు సంవత్సరాల నుంచి ఇదే ధోరణి జరుగుతుంది. మీరు ఏదో చేస్తానంటున్నారు, అది అవుతే జరగదు.
ఇక్కడ నుంచి ఎటువంటి ఏమి జరగనివ్వకుండా
ఎమ్మెల్యే గారి దగ్గర రెండు సార్లు మేము మీటింగ్ పెట్టుకున్నాం ఎంపీటీసీలు.
మేము ఎమ్మెల్యే గారితో చెప్పే చేస్తాను.
సోడ మీ ఆగండి, సోడ మీటింగ్ వేసి ఆ మీటింగ్లో ఏమేం చేసుకోవాలి, ఏం పెట్టుకోవాలి, మన విగ్రహం పెట్టుకోవాలా, ఎమ్మెల్యే గారిని కేకేసుకోవాలా, ఏంటని ఆలోచన చేసి పెట్టుకోమన్నారు. ఆవిడ మీటింగ్ అయ్యింది, సోడ మీటింగ్. ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ పెట్టేస్తే ఆవిడ ఆవిడ మీటింగ్ కాబట్టి ఏదో చేసేస్తారు అంతే.
కాదు సార్, నేను మొన్నే వచ్చాను కదా సార్. ఇక్కడ నుంచి మీరు చెప్పారు కాబట్టి నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నేను ఎమ్మెల్యే గారితో చెప్పి
మా టైం అయిపోయిందండి, ఇంక ఎన్నో నెలలు, ఐదు మాసాలు మా టైం.
ఎమ్మెల్యే గారు పిలవాలా
ఆ
సంప్రదించి ఎమ్మెల్యే
వద్దా అని నిర్ణయించుకోవడానికి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయాల్సిందే, అది ప్రోటోకాల్.
మీటింగ్ మనం మాట్లాడతాం.
అది ఆయన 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 ఖాళీ ఉన్నప్పుడు వస్తారు, లేకపోతే లేదు, అంతే తప్ప ఇన్ఫార్మ్ చేయడం అనేది ఖచ్చితంగా ప్రోటోకాల్, అది ఖచ్చితంగా పిలవాలి.
చేసారా? చేయలేదు కదా. ఆయన మాట లక్ష్య పెట్టలేదు మీరు, ఇంక మా మాట లక్ష్య పెట్టలేదు మీరు.
విషయాలు గ్రాంట్ లేదు, పెట్టే వర్క్ లేదు, ఒక షాడో మీటింగ్ చేసి ఏం చేస్తాం?
ఒకసారి ఒకసారి వినండి అమ్మ, ఒకసారి వినండి
సమీక్ష
నేను
అమ్మా, వినండి.
చెప్తానండి.
మీరు చెప్పేసిన తర్వాత మీరు చెప్తుంది కానీ ఏం కాదు.
మీటింగ్లో ఉన్నానా? మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మనకి ఎప్పుడు కూడా గౌరవమే. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మనం అందరం గెలిపించుకున్నాం.
అవునా?
ఆయన మనకి అందరూ కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు.
ఏ
ఆయన మీరు మీ సొంత ఖర్చుతో పెట్టుకున్న ఒక పంచ మన మండలంలో రెసిడెన్సీ కావాలి కానీ మనం పెట్టుకుంటున్నాం కాదమ్మా.
సరే సరే, నేను మీటింగ్లో ఉన్నాను. అలాగా.
ఒక మాట జడ్పీటీసీ గారిని మమ్మల్ని అందరినీ పిలిచి మీరు కూర్చోబెట్టి ఇలా చేస్తామంటే ఎవరన్నా ఒకరిద్దరు వ్యతిరేకించిన ఆగరు. ఆ ఒక మాట ఒక మాట ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు మనకి? అమ్మ ఏదన్నా ఉన్నా మీరు అందరూ కలిసి వెళ్ళండి, మీరు అది అది మానేసి మీరు రేపు ఎమ్మెల్యే గారు వస్తున్నారు బుద్ధి విగ్రహం పెడుతున్నారు, అది కరెక్ట్ కాదమ్మా అంటే నేను. ఎందుకంటే ఈ వర్కులు కూడా మీరు ఏమేం చేస్తున్నారో ఏంటనేది మీరు కూర్చుని మాట్లాడుకుని పెట్టండి అన్నారు ఆయన.
ఏమండి, నేను మండల మండల పరిషత్తు ఓన్లీ సమీక్ష మాత్రమే కదా ఉంది అన్న ఉద్దేశంతో షాడో మీటింగ్ పెట్టట్లేదు.
ఎవరికైనా తెలియదు మీరు ఏం పెట్టారనేది. మాకు ఎలాగనిపిస్తారు? మాకు శాసనసభ్యులు నాకు చెప్తున్నా, మీరు చెప్పాలమ్మా, మీరు చెప్పాలి, అలాగా మీరు చెప్పాలి. మీ ఇద్దరిని కూడబలుకోమంటే మేము ప్రతిదీ కూడా ఇవాళ జడ్పీటీసీ గారు మీరు కలిసి వెళ్ళండి, మమ్మల్ని అందరూ కూర్చోబెట్టండి. మీ వెనకాల లేకపోతే కదా మేము అందరూ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది కానీ మనందరం కలిపి దెబ్బలాడడం వాళ్ళ మీద. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మనకి ఇది? మరి ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ, మరి అప్పుడు ఆయన ముందు ఆయన ముందు ఇలా పోట్లాడుకోవడం మన పద్ధతి కాదు.
అవునండి, నేను షాడో మీటింగ్ ఎందుకు పెట్టాలో మీకు చెప్తున్నాను, వినండి.
మీరు కార్యక్రమం చేయండి అంటే ఇది కరెక్ట్ కాదు. అమ్మ మీరు కొత్తగా వచ్చారు, పరిస్థితి ఏదో ఉంటే మీరు జాగ్రత్త చేయించండి.
అలాగే సార్, చెప్తాను సార్. సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన ఎంపీటీ, గౌరవ ఎంపీటీసీలకి, గౌరవ సర్పంచులు, తర్వాత అలాగే అధికారులు, అలాగే ఏఎంసీ ప్రెసిడెంట్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ తప్ప ఈ రివ్యూకి ఎవరన్నా బయట వ్యక్తులు ఉంటే బయట కూర్చోవలసిందిగా కోరుచున్నాను లోపల నుంచి. ఈ సమీక్ష సమావేశాన్ని.
గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంఈఓ గారికి, నా తోటి ఎంపీటీసీలకు, సర్పంచులకు, అధికారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. మరి మండల పరిషత్ బాడీ ఎన్నికయ్యి ఆఖరి సంవత్సరంలోకి అడుగుపెట్టాం. అయితే మొదటి మూడు సంవత్సరాలు కూడా గ్రాంట్ ఉంది, ఎటువంటి అభివృద్ధి చేయడానికి కూడా లేకుండా ఆ మూడు సంవత్సరాలు మా పదవీ కాలంలో మూడు సంవత్సరాలు వేస్ట్ అయిపోయినాయి. అలాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని వర్కులు జరుగుతున్నాయి. అయితే మండల పరిషత్లో అయితే గ్రాంట్ లేకుండా పోయింది. ఎమ్మెల్యే గారి సహకారంతో ఎన్ఆర్జీఎస్ గ్రాంట్లు అయి పెట్టి మండలంలో అభివృద్ధి అయితే జరుగుతుందండి. అలాగే మేము వచ్చినప్పటికీ ఈ ఆఫీస్ బిల్డింగ్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉందండి. కిటికీలు, తలుపులు అన్నీ కూడా పుచ్చిపోయి, ఈ కిటికీ తలుపులు అయితే రోడ్డు మీదకి రాలి పడిపోయిన పరిస్థితి. ఫస్ట్ కింద ఫ్లోర్ చేయించడం జరిగింది. ఫ్లోరింగ్ కూడా కిందకు దిగిపోయి బాత్రూమ్స్ అయితే అడుగు పెట్టడానికి వీల్లేక కూడా చాలా ఇబ్బంది పడేవారు వెళ్ళటానికి. మరి ఫస్ట్ ఫ్లోర్ ముందు చేయించాం, తర్వాత ఇప్పుడు పై ఫ్లోర్ చేయించడం జరిగింది. దీనికి గాను ఏసీలు లేవంటే దాతల సహకారంతో ఏసీలు పెట్టించడం జరిగింది. ఒకటి పీతల సుజాత గారు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం ఆవిడ ఒకటి ఇచ్చారు. చింతలపూడి గారు సర్పంచ్ గారు ఒకటి ఇచ్చారండి. నెక్స్ట్ ఇంకొకటి కాంట్రాక్టర్ వాసు గారు ఒకటి ఇచ్చారండి. ఇంకా ఇంకొకటి పెట్టాల్సి ఉంటుంది, అది రాయపల్లి వెంకట్ గారు ఇస్తానన్నారు, రేపు ఎల్లుండో పంపిస్తానండి. మా దగ్గర గ్రాంట్ లేదు లోన్ చేసుకోవడానికి, కాబట్టి మీరు గ్రాంట్ దానికి కేటాయించాలని కోరుకున్నాను. అలాగే మనం మీటింగ్ స్టార్ట్ చేసుకుందామండి. సార్ మాట్లాడతారు.
పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్న ఎంపీటీసీలకి, వచ్చిన ప్రజలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏ ఆఫీసర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సర్వసభ్య సమావేశానికి ఏదైనా ఉన్నా మనం ఎమ్మెల్యే గారితో సంప్రదించి ముందుకు వెళ్దామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు వీరవాసరం మండలం మండల పరిషత్ సర్వసభ సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, డీసీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, వైస్ చైర్మన్ గారికి, వచ్చిన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ఆర్జీఎస్ కింద తొమ్మిది కోట్ల రూపాయలతోటి వీరవాసరం మండలం, భీమవరం మండలం రెండు మండలాలు కలిపి ముందు ఏడు కోట్లు వచ్చింది. ఏడు కోట్ల నిధులతోటి పనులు ఫిబ్రవరిలోనే కంప్లీట్ చేసింది. వెంటనే మళ్ళీ కలెక్టర్ గారిని అడిగి మేము ఇచ్చిన ఏడు కోట్ల పనులు చేసేసాం, మళ్ళీ రెండు కోట్లు ఏముందంటే మళ్ళీ రెండు కోట్లు ఇచ్చారు. ఆ రెండు కోట్లు కూడా పెట్టి మొత్తం ఏడు రెండు తొమ్మిది కోట్ల రూపాయలతోటి మండలంలో వీలైనంత వరకు ప్రతి గ్రామంలో కూడా అవకాశం కల్పించాం. ఇప్పుడు మళ్ళీ ఎన్ఆర్జీఎస్ కింద పదిహేడు కోట్లు వచ్చింది. ఆ పదిహేడు కోట్ల రూపాయలతోటి వీరవాసరం మండలాన్ని సగం, భీమవరం మండలాన్ని సగం ఇచ్చి రోడ్లన్నీ చేస్తాం. అది కాకుండా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భీమవరం నియోజకవర్గానికి వంద కోట్లు ఇస్తానని చెప్పారు కళ్యాణ్ గారు. ఆ వంద కోట్లు ఇచ్చినట్లయితే భీమవరం నియోజకవర్గంలోని రెండు మండలాలు, వీరవాసరం మండలం, భీమవరం మండలంలో రోడ్లు లేని వీధంటూ లేకుండా చేయొచ్చు. అది మరి ఎప్పుడు శాంక్షన్ వస్తుందో ఇంకా తెలియలేదు. అది వచ్చిన వెంటనే ప్రతి గ్రామ సర్పంచ్ని, ఎంపీటీసీని, జడ్పీటీసీని సంప్రదించి ఏ గ్రామంలో ఎక్కడ రోడ్డు లేదు, ఎక్కడ లేదని ఆలోచన చేసి ఆ రోడ్లన్నీ వేసి ఆలోచన చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మొన్ననే బ్యాంకులు త్రిసభ్య కమిటీని వేయటం జరిగింది. వారు బ్యాంకు సర్పంచులు చక్కగా రైతులకు లోన్స్ ఇచ్చి వారి ఇన్ టైంలో వారికి లోన్స్ అందజేసి బ్యాంకులు అభివృద్ధి పరచాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే డీసీ గారిని ఇచ్చారు. డీసీ గారి ఆధ్వర్యంలో డ్రైన్స్ అన్నీ కూడా పంట కాలంలో అభివృద్ధి పరిచి ఈ కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పి డీసీ గారిని కోరుతున్నాను. అలాగే మరొక మంచి వార్త ఏంటంటే, గ్రౌండ్ లెవెల్ వేసి స్లాబ్ లెవెల్ కొన్ని వేసిన ఇల్లు ఆ బిల్లు ఇవ్వనని చెప్పారు. అది ఇమ్మని చెప్పి శాంక్షన్ వచ్చింది. స్లాబ్ లెవెల్ వేసినా కూడా వాళ్ళకి కూడా ఆన్లైన్ చేసి వాళ్ళకు కూడా బిల్లు ఇవ్వాలని చెప్పి నిన్ననే ఆర్డర్స్ వచ్చినాయి. అవి తీసుకున్నట్లయితే చాలామందికి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ నియోజకవర్గంలో పేదవారందరికీ ఇల్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. దానికోసం మీరందరూ కూడా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మొత్తం సభ్యులందరూ కూడా, సర్పంచులు అందరూ కలిసి ఎవరికైతే ఇల్లు లేవో వారికి ఇల్లు ఏర్పాటు చేయడానికి ఆన్లైన్ చేయించండి. ఆన్లైన్ చేయిస్తే వారికి ఇల్లు కట్టించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. హౌసింగ్ డిఈ గారు ఇచ్చారా చేయమని, అది వెంటనే ఆన్లైన్ చేసి ఇవ్వండి. దయచేసి సభ్యులందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఎంపీపీ గారు ఈ సమావేశం జరిగేటప్పుడు సమావేశానికి ముందు షాడో మీటింగ్ వేసుకోండి. షాడో మీటింగ్ వేసుకుని రేపు సమావేశంలో ఏమేమి విషయాలు మాట్లాడాలి, ఏమేమి పనులు చేయాలి అనే నిర్ణయం తీసుకుంటే ఎటువంటి సమస్యలు రావు. దయచేసి వారం రోజుల ముందే షాడో మీటింగ్ వేసుకుని ఆ సమస్యలన్నీ కూడా మీలో మీరు డిస్కస్ చేసుకున్నట్లయితే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు అందరూ కూర్చొని డిస్కస్ చేసుకుంటే సమస్య పరిష్కారం అవుద్ది. దయచేసి ఆ కార్యక్రమం చేయాలని చెప్పి ఎంపీపీ గారిని కోరుతున్నాను. మీరందరూ కూడా మనకు కావాల్సింది ఏంటంటే, మన ఎంపీటీసీ అయ్యాం, మన జడ్పీటీసీ అయ్యాం, మన సర్పంచ్ అయ్యాం, మన వార్డు మెంబర్ అయ్యామంటే ఆ గ్రామంలో ఏదో కార్యక్రమం చేయాలని ఆలోచన ఉంటుంది. అక్కడ లోకల్ సమస్యలు వస్తాయి. మా వీధిలో రోడ్డు లేదని, మా వీధిలో డ్రైన్ లేదని, మా వీధిలో అది లేదు ఇది లేదని చెప్పి ఏదో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ప్రాధాన్యత ఇప్పుడు ఒకేసారి అన్ని పనులు అయిపోవు, నిధులు ఒకేసారి రావు. వచ్చిన నిధుల్ని సర్దుకుంటూ ఏ గ్రామానికి ఏది అవసరం, ఏది అత్యవసరం వాటికి ప్రయారిటీ ఇచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాలని చెప్పి కోరుతున్నాను. నా ఆలోచన అయితే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి భీమవరం నియోజకవర్గంలో వీరవాసరం మండలంలోని ఇరవై మూడు గ్రామాలు, భీమవరం మండలంలోని ఇరవై ఐదు గ్రామాలకి రోడ్డు లేకుండా చేయాలని చెప్పి నా ఆలోచన. దానికి మీరందరూ కూడా సహకరించండి. ఈ కార్యక్రమానికి ఈరోజు మీరు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. తుఫాను వల్ల కొన్ని ప్రాంతాలు ఎఫెక్ట్ అయినాయి. ఎఫెక్ట్ అయినవన్నీ కూడా నోట్ చేయండి.
Yes sir, noted.
ఎన్ని ఎంత ఎన్ని ఎకరాలు నోట్ చేశారు?
మనం మన మండలం వచ్చేసరికి total twelve hundred acres, twelve hundred sir, twelve hundred acres మనం రిపోర్ట్ చేయడం జరిగింది సార్.
Five hundred twelve hundred acres. అది దాని మీద కూడా ఎఫెక్ట్ అయిన పొలాలకు కూడా కాంపెన్సేషన్ వస్తుంది.
ఎన్యూమరేషన్.
అది ఆల్రెడీ గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది. అది తుఫాన్కి ఎఫెక్ట్ అయిన ల్యాండ్స్కి అందరికీ కూడా సబ్సిడీ కింద అమౌంట్ పంపించడం జరుగుతుంది. ఈ ఈ సీజన్లో ప్రొక్యూర్మెంట్ జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే మార్చూర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. రైతులకి చెప్పి మార్చూర్ లేకుండా చేసి మీరు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాను.
Thank you sir.
నాకు వేరే మీటింగులు ఉన్నాయి. నేను ఈ మీటింగ్ నుంచి వెళ్తున్నాను. మీరు మీటింగ్ కంటిన్యూ చేయమని చెప్పి కోరుతున్నాను.
వెంకటయ్య గారు పసుపు చీర కట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళిపోయిన పార్టీ మార్చినట్టు.
అన్న బుద్ధ విగ్రహం ఓపెన్ చేసిన పెట్టరా కదా.
ఎక్కడున్నావు? సరే, అక్కడ ఫోన్ చేసి సరే కింద ఉన్నాను, ఒకసారి సెంటర్లోకి రమ్మను. ఏదో గొడవ పెట్టేస్తుంది. ఏమన్నా రెండు కేకేసి అందరికి ఎందుకంటే అన్నా ఒకసారి మాట్లాడిపోయి రెండు కూడా రమ్మను. అర్జెంట్ నేను మాట్లాడిపోయి మీటింగ్ వస్తాడు మా ఫోన్ ఎత్తట్లేదు.
అదే అదే సరే, అంటే ఏం లేదని చిన్న
ఒక మాట ఒక మాట అండి, ఒక మాట అండి. మీరు అది ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఉంటారేమో అని చెప్పి ఆయన సమ్ముఖంగానే అడుగుదాం అనుకున్నాను ఒక విషయం. ఇప్పుడు పాడి రైతుకి గేదెలు మేపుకున్నవాడు ఎలా పెద్ద రైతులు ఎవరో దూరం మేపట్లేదు, చిన్న రైతులే. చిన్న రైతే ఆరు రెండు ఎకరాలు గడ్డి మేచేసుకోవాలంటే పదిహేను నుంచి ఇరవై వేలు అవుతుంది దానికి మేచేసుకోవడానికి. ఇవాళ గిట్టుబాటు లేదు. ఇవాళ అటువంటి వాడు సపోర్ట్ చేసినప్పుడు ఏ అర ఎకరమో ఎకరమో ఉన్నవాడు గడ్డి ఉంచుకుంటాడు, దూడలు ఉన్నవాడు. దానికి ఇస్తే తప్ప మనం అడుగుతున్నారు మమ్మల్ని, దూడలు ఉన్నాయి మాకు గడ్డి ఉంచుకుంటే మరి గడ్డికి ఏమనంటారు ఏంటని అడుగుతున్నారు.
ఆ, అదే సార్, నా చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను సార్.
మరి దూడలు ఉన్నవాడికి కదా ఇవ్వమంటున్నారు కానీ
సార్ ఇక్కడ అంటే ఎన్ఆర్జీఎస్ పథకంలో ఒకరికి ఒక పథకం వర్తించిన తర్వాత ఆ జాబ్ కూడా అక్కడ ఫ్రీజ్ అయిపోతుంది సార్, అక్కడ ఆగిపోద్ది, అతనికి మరో పథకం రాదండి. అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఇతనికి లబ్ధి చేకూరింది కాబట్టి ఇంకో పర్సన్కి ఇంకో లబ్ధి ఇవ్వాలన్న కాన్సెప్ట్తో.
ఇవ్వాలంటే ఇస్తారండి, దూడ లేని వాడికి ఇచ్చి ఏంటి ఉపయోగం?
అంటే ఇది యాక్చువల్గా అయితే సార్ ఈ లాక్ పెట్టింది మన స్టేట్ గవర్నమెంట్ కాదు సార్, సెంట్రల్ గవర్నమెంట్లో ఎంఓఆర్టీ పెట్టింది సార్.
మీరు అలా సార్, మీరు ఒకటండి, వరంగల్ ఎద్దు. మీరు రైతుల విషయంలో ఇలాగ ఉందని గవర్నమెంట్ తెలియపరచండి.
సార్ ఓకే సార్, చెప్తాను సార్.
కంపల్సరీ మేము అది రూట్ మార్చుకుంటారు. ఎందుకంటే పశువులు మేపుకున్న వాడికి గడ్డి కావాలి. మీరు ఎవరికో గడ్డి ఇస్తే ఆడు గడ్డి కొనికి దూడలు మేపుకుంటాడు ఈయన. మరి అది కరెక్ట్ కాదండి, దూడలు ఉన్న వాడికి గడ్డి ఇవ్వాలి కంపల్సరీగానే.
అంటే పశువులు చెట్లు అన్నదే అంటే ఒకటే సార్ ఇక్కడ, అంటే పశువులు చెట్లు అన్నదే అన్ని రాష్ట్ర.
గంగాభవాని గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారికి, అలాగే డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ లీలాకృష్ణ గారికి, అలాగే మన వైఎస్ ఎంపీ రాము గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీటీసీ సభ్యులకు, గ్రామ సర్పంచులకు, అలాగే నీటి సంఘ సభ్యులకు, అలాగే మండల స్థాయి అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ పౌర సరఫరాలకు సంబంధించి అయితే పౌర సరఫరాలకు సంబంధించి ఇప్పుడు అందరికీ కూడా మనకి రైతు భరోసా అందరికీ కూడా మన ఖాతాల్లో నగదు జమ చేయడం జరిగింది. ఎవరికైనా ఏదైనా కారణం చేత రైతు భరోసా సొమ్ము జమ కాని సందర్భం, అదే that means అది నేమ్ చేంజ్ అయింది, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్, సారీ. కాబట్టి ఎవరికైనా ఈ అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ కానీ నమోదు కాకపోతే, వాళ్ళ ఖాతాల్లో కనుక జగన్ నగదు జమ కాకపోతే ఏ కారణం చేత నగదు జమ కాలేదనే విషయాల్ని ఒకసారి సంబంధిత విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ తెలియజేసినట్లయితే ఆధార్ సీడింగ్లో లోపాల వల్ల కానీ లేదా మరే ఇతర కారణం చేత అది జమ కాలేదనే విషయాన్ని తెలుసుకుని ఆధార్ సీడింగ్ అయితే కనుక అది ఆన్లైన్ ప్రాసెస్ ద్వారా ఆయా సచివాలయాల్లో సర్వీస్ నమోదు చేసుకున్నట్లయితే తహసీల్దార్ లాగిన్లో దాన్ని అప్రూవ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నామండి.
మీరు బయటకు వెళ్ళండి.
ఎవరంటే వాళ్ళే ఉండాలి. ఇంక అందరినీ కేకేసేది ఇది ఎందుకు? మండల పరిషత్ మీటింగ్ మనం బయట పెట్టేసుకుందాం మీటింగ్, లేకపోతే మొత్తం మీకు నచ్చిన కేకేసి తెచ్చేసుకోండి, బయట పెట్టేసుకుందాం మీటింగ్.
మీటింగ్లో కూర్చోబెట్టడానికి పర్మిషన్ లేదు. మీరు అనవసరంగా మాట్లాడకండి. నచ్చిన వాళ్ళు ఎవరు పిలిచి కూర్చోబెట్టారు?
ఎందుకు వచ్చాడు ఆయన?
ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఎందుకు వచ్చాడు ఆయన? ఎందుకు వచ్చాడు?
మీరు ఇందాక వచ్చాడు కాబట్టి నేను చూడలేదు. మీరు చూసినప్పుడు చెప్పారు, పంపించారు కదా ఇప్పుడు.
పంపించ పంపించినప్పుడు మళ్ళీ ఎందుకు కేకేస్తారు వెనక్కి?
మరి ఏం మాట్లాడుతున్నారు?
ఎందుకు కేకేస్తారు వెనక్కి?
ఆయన అది ఇచ్చారని చెప్పడానికి నేను ఇచ్చాను.
మీకు ఏమైనా గౌరవం ఉంటే మీరు చూసుకోండి పని లోన, బయట పై ఇక్కడ చూడద్దు వాళ్ళు.
ఆయనే మండల పరిషత్ మీటింగ్కి ఇచ్చారు, అది ఆయనకి చెప్పాను.
మండల పరిషత్తులో మీరు చూడొద్దు. మీరు మీరు మండల పరిషత్తులో మీకు ఆయనకి ఏమైనా ఉంటే మీకు ఆయనకి ఏమైనా ఉంటే మీరు కింద చూసుకోండి, పైన మండల పరిషత్ మీటింగ్లో చూడొద్దు.
చెప్పడం తప్పు కాదు. ఆయన వచ్చి ఏది కరెక్టో ఏది ఏది తప్పు అన్నది మాకు తెలుసు. మీతో చెప్పించుకునే పరిస్థితిలో మేము లేము. ఏది ఎప్పుడు చూడాలో మాకు తెలుసు.
బాగా ఆయనకి పడదు.
ఏమన్నా పర్సనల్గా పిలిచి కూర్చోబెట్టారా ఏంటి?
ఇక రెవెన్యూ
చెప్పు నాకు ఉంది అన్నారు, కేకేసేసుకోండి.
మీరు అన్న మాట తెలుసు.
ఇంక ఎంపీటీసీలు ఎందుకు?
వార్డు మెంబర్ని పిలవమని చెప్తున్నారు కదా, ఆ మాకు ఇష్టమైతే పిలవచ్చు, మీరు కూర్చోండి.
మీకు నచ్చిన కేకేసేసుకోండి. మీకు నచ్చిన కేకేసేసుకోండి. మేము ఎంపీటీసీలు ఎందుకు? ఎంపీటీసీ గౌరవం ఎక్కడ ఉంది ఇక్కడ?
రెవెన్యూ శాఖ పరంగా చూసినట్లయితే.